పొదలకూరులో భూ మాఫియాను అరికట్టండి. లేఅవుట్లలో పబ్లిక్ ప్రాపర్టీలను కాపాడండి. కబ్జాదారులను అరెస్ట్ చేయాలి. కబ్జాదారులతో మిలాఖత్ అయిన అధికారులు. సత్యనారాయణ లేఅవుట్లోని స్థానికుల ఆరోపణ.
పొదలకూరు సత్యనారాయణ లేఅవుట్లో ప్రజా అవసరాల కోసం కేటాయించిన రెండు వందల ఎనభై ఆరు అంకణాల స్థలాన్ని కొంతమంది మాఫియాగా ఏర్పడి కబ్జా చేస్తున్నారని ఆరోపిస్తూ స్థానికులు టీడీపీ నాయకులతో కలిసి బుధవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. Satyanarayana traders layouts layout owners association అధ్యక్షులు B Venkateswarlu, Sarvepalli A M C vice chairman Vempuluru Aruna, Telugu Yuvatha ఉపాధ్యక్షులు బ్రహ్మదేవి చంద్రశేఖర్, తెలుగు యువత నాయకులు రావూరి సుధీర్ నాయుడులు మీడియాతో మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిదిలో కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు సత్యనారాయణ లేఅవుట్లోని పబ్లిక్ ప్రాపర్టీని కబ్జా చేసేందుకు ప్రయత్నించారని అప్పటి నుంచి తాము పోరాటం చేస్తున్నామన్నారు. అప్పట్లో ఈ స్థలం పంచాయతీకి సంబంధించిందని, ఇందులో ఎవరూ ప్రవేశించరాదని పంచాయతీ నిర్వాహకులు బోర్డును ఏర్పాటు చేశారు. అయితే గత ప్రభుత్వంలో ఆక్రమణ సాధ్యం కాకపోవడంతో తిరిగి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక కొంతమంది అధికారుల సహకారంతో నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి మళ్లీ కబ్జాకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు.
ఓట్ల మీద పోయి వెంటనే అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి ఇటువంటి భూమాఫియా కుంభకోణాలని అరికట్టాలి, అరికట్టాలి ఇటువంటి పాల్పడిన భూమాఫియా దొంగలని
అరికట్టాలి, అరెస్టు చేయాలి, అరెస్టు చేయాలి వెంటనే భూమాఫియా దొంగలను అరెస్టు చేయాలి, అరెస్టు చేయాలి వెంటనే భూమాఫియా దొంగలను. ఖాళీ స్థలం కనిపించే కనిపిస్తే ఆక్రమించే దొంగలను, ఖాళీ స్థలం కనిపిస్తే ఆక్రమించే దొంగలను, ఖాళీ స్థలం కనిపిస్తే ఆక్రమించే దొంగలను అరికట్టాలి, అరికట్టాలి భూమాఫియా దందాను అరికట్టాలి, అరికట్టాలి భూమాఫియా దందాను అరికట్టాలి, అరికట్టాలి భూమాఫియా దందాను.
సార్, మా స్థలం మాకు కావాలి, పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేయాలి, పార్క్ కట్టాలి అని చెప్పి.
సత్యనారాయణ లేఅవుట్ పార్క్ స్థలం మాకు కావాలి, సత్యనారాయణ లేఅవుట్ పార్క్ స్థలం మాకు కావాలి. సంరక్షించాలి, సంరక్షించాలి సత్యనారాయణ లేఅవుట్ పార్క్ స్థలాన్ని సంరక్షించాలి, సంరక్షించాలి సత్యనారాయణ లేఅవుట్ పార్క్ స్థలాన్ని.
స్పందించాలి, స్పందించాలి. సత్యనారాయణ లేఅవుట్ లో ఉన్న పార్కు గురించి అధికారులు వెంటనే స్పందించాలి, స్పందించాలి. సత్యనారాయణ లేఅవుట్ లో ఉన్న పార్కు స్థలం గురించి అధికారులు వెంటనే రెండు వందల ఎనభై ఆరు అంకణాల స్థలాన్ని కబ్జా చేస్తున్న వ్యక్తులపై చర్యలు వెంటనే తీసుకోవాలి. సత్యనారాయణ లేఅవుట్ లో రెండు వందల ఎనభై ఆరు ఎనభై ఆరు అంకణాల స్థలాన్ని కబ్జా చేస్తున్న వ్యక్తులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. రెండు వందల ఎనభై ఆరు అంకణాలు ఆక్రమిస్తున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. రెండు వందల ఎనభై ఆరు అంకణాలు ఆక్రమిస్తున్న వ్యక్తులపై అరికట్టాలి, అరికట్టాలి. పొదలకూరులోని భూ మాఫియా వ్యక్తులను అరికట్టాలి, అరికట్టాలి. పొదలకూరులోని భూ మాఫియా వ్యక్తులను, మూడు కోట్ల ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమిస్తున్న వ్యక్తులపై, మూడు కోట్ల స్థలాన్ని ఆక్రమిస్తున్న వ్యక్తులపై వెంటనే, మూడు కోట్ల స్థలాన్ని ఆక్రమిస్తున్న వ్యక్తులపై వెంటనే.
ఎమ్మెల్యే కూడా.
లేకపోతే స్వాతి ఘటన పోతే పట్టిన గతే అందరికీ పడుతుంది. కాబట్టి మీరు ఆ అధికారులు, అలాగే మా M L A Somireddy traders layout owners association అధ్యక్షుడు, ఈరోజు మీ ముందుకు రావడంలో ఆవశ్యకత ఏంటంటే, సత్యనారాయణ ట్రేడర్స్ లేఅవుట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నూట ముప్పై ప్లాట్లతో ప్రారంభమైంది. ఆ విధంగా అప్పటి సెక్రటరీ అలాగే మున్సిపాలిటీ ఇంజనీర్ అయినటువంటి నాగయ్య గారి దగ్గర అప్రూవల్ చేయించినటువంటి డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ స్థలాన్ని ఇది రిజర్వ్ ఇది రిజిస్ట్రేషన్ ప్లాట్లు కాదు, రిజర్వ్డ్ ప్లాట్ కాదు, ఈ లేఅవుట్ అప్రూవల్ లేఅవుట్ కాదు అని చెప్పి కొంతమంది ఎక్కడ స్థలం కనిపిస్తే అక్కడ కబ్జా చేసుకునే పొదలకూరు భూమాఫియా నాయకులు. ఎందుకు నేను ఆ మాట అంటున్నానంటే, నాగార్జున లేఅవుట్లో కూడా సదరు వ్యక్తులే ఈ ఖాళీ స్థలాన్ని అమ్మేశారు. అలాగే పక్క నుండి రావులంకయ్య గౌడ్ లేఅవుట్లో కూడా సదరు వ్యక్తులే ఈ పది పర్సెంట్ మిగిలిన స్థలాన్ని ప్లాట్లు వేసుకుని అమ్మేశారు. ఎవరు పట్టించుకునే దాఖలాలు లేవు. ఇక్కడికి వచ్చారు, మేము అడ్డుపడ్డాం. రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఈ విషయం తెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ప్రయత్నం చేస్తాం. అప్పుడున్నటువంటి వైసీపీ తెలుగుదేశం గవర్నమెంటు చేయడానికి ఒప్పుకోవాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. ఓ మా గవర్నమెంట్ వచ్చింది, మాకు ఇంకా సులభం అనుకొని వైసీపీ ప్రభుత్వంలో ప్రయత్నం చేశారు. నిన్నటి వరకు అది కుదరలా. ఆ సోకాల్డ్ వైసీపీ ముఖ్య అనుచరుడిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి, లేకపోతే ఆ సుబ్బానాయుడు తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వచ్చాడు. వైసీపీలో అమ్మడానికి మేము అడ్డం వేయడంతో వైసీపీలో ఉన్నటువంటి ఈ భూమాఫియా నాయకులకు ఈ స్థలాన్ని తాకట్టు పెట్టాడు. అయినా కానీ మేము దీన్ని అడ్డుకోవడం కోసమే రెండు వేల ఇరవయో సంవత్సరంలో జూలై నెల పదో తేదీన ఈ లేఅవుట్ ఓనర్స్ అసోసియేషన్ అని ఒక అసోసియేషన్ పెట్టుకొని అప్పటి నుంచి మేము డిపిఓ గారికి, కలెక్టర్ గారికి, డిఎల్పిఓ గారికి, తహసీల్దార్ గారికి, సబ్ రిజిస్టర్ ఆఫీసులో సైతం సెక్రటరీ గారికి మేము లెటర్లు ఇస్తూ వచ్చాం.
గత వైసీపీ ప్రభుత్వం దాటిపోయేంత వరకు దీన్ని అమ్మే సాహసం కానీ రిజిస్ట్రేషన్ చేసే సాహసం కానీ చేయలేకపోయారు. తిరిగి మరలా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇప్పుడు మరలా ఆ మాఫియా వ్యక్తులే అటువైపుగా ఒక అడుగేసి మరలా మేము చేసుకుంటాం చూడు, చూసుకుంటాం చూడని ప్రయత్నం చేస్తూ రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఆ రోజు నాలుగు వేల నూట డెబ్బై ఒక్క అంకణాలతో ఈ లేఅవుట్ వేస్తే అందులో పన్నెండు వందల అరవై రెండు అంకణాలు ఈ రోడ్లకు కానీ పార్కుకు కానీ గుడికి కానీ వదిలిపెట్టారు. అందులో రెండు వందల ఎనభై ఆరు అంకణాలు ప్రత్యేకంగా పార్కు స్థలానికి వదిలిపెట్టారు. ఈ లేఅవుట్ రూల్స్ ప్రకారం ఎక్కడైనా లేఅవుట్ వేస్తే అందులో పదిహేను పర్సెంట్ ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఉపయోగించుకోవడానికి బడికి కానీ గుడికి కానీ పార్కుకు కానీ ఆట స్థలానికి కానీ వదిలిపెట్టాల్సిన సందర్భాల ప్రకారమే ఆనాటి ఆ లేఅవుట్ వేసినటువంటి ముప్పసాని పాండురంగారావు, తెలనాకల వెంకటేశ్వర్లు గారు సత్యనారాయణ లేఅవుట్ పేరుతో దీన్ని విడిచిపెట్టారు. అయితే వాళ్ళ దగ్గర అనుచరుడుగా, అంటే మా భాషలో గుమస్తాగా ఉన్నటువంటి ఈ సుబ్బానాయుడు గారు వాళ్ళు చనిపోయిన తర్వాత ఫోర్జరీ సంతకాలతో తెలనాకుల వెంకటేశ్వర్లు, ముప్పసాని పాండురంగారావు అనే వ్యక్తుల సంతకాలు చేసి ఆయన భార్య పేరు మీద, ఆయన మరదల పేరు మీద, వాళ్ళింట్లో వ్యక్తుల పేరు మీద కొన్ని ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకొని వేరే వాళ్ళకి అమ్మ చూశాడు. అమ్మ చూసినప్పుడు మా ఏరియాలోనే ఉండే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక వ్యక్తి దాన్ని కొన్నాడు. కొని రాళ్ళు నాటుతూ ఉంటే మేము అడ్డం తగిలాం. ఏనాయనా రాళ్ళు నాటుతున్నాడు, పార్క్ స్థలం కదని నాకు అమ్మారు సార్ అన్నాడు. మేము అవన్నీ డాక్యుమెంట్లు తీసుకొని చూపించిన తర్వాత ఆ వ్యక్తి వెళ్ళి వాళ్ళని కలిశాడు, వాళ్ళకి మళ్ళీ తిరిగి డబ్బులు ఇచ్చేశారు. ఆ రోజు నుంచి నేను అమ్ముకోవడానికి వీలు కాదు, ఎలా అమ్మాలా అని తిరిగి ఈ భూమాఫియా వ్యక్తుల్ని అనుసరించి వాళ్ళకి ఇది అప్పచెప్పడం జరిగింది. ఇంకా నేను తెగించి
పంచాయతీ సెక్రటరీకి మేము విన్నవించాం, అయ్యా పంచాయతీ సెక్రటరీ గారు ఆ బోర్డు తీసి వాళ్ళ ఇంట్లో పెట్టారంటే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. ఈ విషయంలో పంచాయతీ సెక్రటరీ కూడా భూమాఫియా వాళ్ళతో కుమ్మక్కై మాకేమైనా చెడ్డ పేరు తీసుకొస్తున్నారా? మేము ఎలక్షన్ ప్రచారం అప్పుడు ఒకటికి ఆరు సార్లు.
Puluru Aruna marketing vice chairman మాట్లాడుతున్నాను. ఈరోజు పార్కు గురించి ఈ సత్యనారాయణ లేఅవుట్లో రెండు వందల ఎనభై మూడు అంకణాలు, ఎనభై ఆరు అంకణాలు ఈరోజు గత ప్రభుత్వంలో గోవర్ధన్ రెడ్డి మనుషులు కొంతమంది అనుచరులు రెండు వందల ఎనభై ఆరు అంకణాలు కబ్జా చేసి ఈరోజు వాళ్ళు పంచాయతీ బోర్డు కూడా పీకేసి వాళ్ళదన్నంటూ దౌర్జన్యం చేస్తున్నారు.
ఎనభై ఆరు ఎనభై ఆరు మాట్లాడకూడదు.
ఈరోజు పిల్లలకి ఆడుకోవడానికి ప్రతి ఒక్కరికి కొంచెం రిలాక్స్, ఇంతమంది భూమి కనీసం ఎవరికి తెలియకుండా కబ్జా చేయాలనుకున్న వాళ్ళందరికీ కఠినంగా శిక్షలు పడాలి. రెండోది వచ్చి ఇది అందరి హక్కు. ఇది పార్క్ అంటే ప్రతి ఒక్కరికి అందరూ పిల్లల్ని మంచి చెడ్డ రోడ్డు అమ్మడికి పంపిస్తే ఎన్నో యాక్సిడెంట్లు అవుతాయి. అదే పార్కుకు వస్తే వాళ్ళ రిలాక్స్మెంట్కి అన్నిటికీ బాగుంటుంది. అట్లాంటి స్థలాన్ని ఈరోజు కోర్టులో ఉంది, లాయర్ల చేత ఫోన్ చేపిస్తున్నాడు నైటు.
ఈరోజు అది కోర్టులో ఉంది, మీరు దాన్ని జోలికి పోవద్దు, ప్రెస్ మీట్ పెట్టద్దు. మీకు ఎందుకంత భయము? మీదైతే ఈరోజు ప్రభుత్వ స్థలంతో మీరు ఉండబట్టే కదా, మీకు ఆ హక్కులతో ఉండబట్టే కదా, ఆ భయం ఉండబట్టే కదా. అందుకని ఈరోజు ప్రతి ఒక్కరూ టీడీపీ తరఫున, ప్రతి ఒక్కరు ఇక్కడున్న భూముల వాళ్ళ తరఫున అందరికీ అది పార్కు స్థలం కావాలి, అది వచ్చేంత వరకు పోరాడతాం. నమస్కారం.
పంచాయతీలోని సుధాకర్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా సందులో సత్యనారాయణ లేఅవుట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వేయడం జరిగింది. అయితే ఈ సత్యనారాయణ లేఅవుట్ వేసిన తర్వాత అప్పుడున్న వాళ్ళు స్థానికంగా ఉన్న పిల్లలకు కానీ ఒక గుడికి కానీ ఒక బడికి కానీ రెండు వందల ఎనభై ఆరు అంకణాలు కేటాయించారు. కానీ కొంతమంది గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కాకాని గోవర్ధన్ ప్రధాన అనుచరులు వాటి మీద కన్నుపడింది. కన్నుపడిన తర్వాత ఏ కాడికి దీన్ని ఎట్టైనా మనం దీన్ని స్వాధీనం చేసుకోవాలా అనే ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్క పంచాయ గతంలో ఉన్నటువంటి పంచాయతీ అధికారులు ఇది మాకు కేటాయించిన స్థలం, దీన్ని మేము కోర్టులో తెలుసుకుంటామని చెప్పి కోర్టుకు వేశారు. ఎక్కడ చూసినా డాక్యుమెంట్ల ప్రకారం ఖచ్చితంగా ఇది రిజర్వేషన్ స్థలం అని మాకు ఇక్కడ క్లియర్ క్లియర్ కట్గా ఉంది. మీరు చూసినట్లయితే ఈ సత్యనారాయణ లేఅవుట్లో ఈ దీంట్లో రిజర్వేషన్ అని ఈ రెండు వందల ఎనభై ఆరు అంకణాలు రాస్తుంది. దీన్ని ఎందుకు పంచాయతీ సిబ్బంది వారు మొండి వైఖరి చేస్తున్నారు? రెండు రోజుల క్రితం, గత రెండు సంవత్సరాల క్రితం పంచాయతీ బోర్డు ఇక్కడ నాటుంటే ఇటీవల ఈ కొత్తగా వచ్చిన పంచాయతీ సెక్రటరీ అతను ఉత్సాహం చూపిస్తున్నాడు. దేనివల్ల ఉత్సాహం చూపిస్తున్నాడో అర్థం కావట్లేదు. ఇక్కడ రెండు రోజుల క్రితం బోర్డు పీకేసి ఏం సార్ ఈ విధంగా కోర్టులో ఉందంటున్నారు, బోర్డు పీకేసారు ఎందుకంటే మీకు చేతనైంది చేసుకోండి, ఏ కాడికి ఇది మేము పెట్టను పెట్టనంటే పెట్టమని చెప్పి పంచాయతీ సెక్రటరీ గారు చెప్పారు. ఏ సెక్రటరీ గారు, ఇది ప్రజా స్వామ్యంలో ఉన్నటువంటి ప్రజల హక్కు. చుట్టుపక్కల ఈ తొగటి వీధి కానీ సత్యనారాయణ లేఅవుట్లు కానీ ఒక పేదలు ఒక గుడికి కానీ బడికి కానీ ఒక ఆడుకునే స్థలానికి కానీ ఈ డెవలప్మెంట్ కానీ ఆ రోజు సత్యనారాయణ లేఅవుట్లు వదిలేస్తే అక్కడ ఆ సత్యనారాయణ లేఅవుట్ మేనేజ్మెంట్ చేసిన సుబ్బానాయుడు అనే వ్యక్తి ఏం చేశాడంటే ఈ కొంతమంది వైసీపీ డలార్లకి ప్రధాన అర్చు అనుచరులకి అమ్మడం జరిగింది. ఈ సుబ్బానాయుడికి ఎట్లా వచ్చింది, వీళ్ళకి అమ్మే హక్కు ఎట్లా వచ్చింది, వీళ్ళకి అమ్మే హక్కు ఎట్లా వచ్చింది సుబ్బానాయుడికి, అదేవిధంగా కొనుక్కునే హక్కు వాళ్ళకి ఎట్లా వచ్చింది? ఏమయ్యా ఇది మంచి పద్ధతి పద్ధతేనా మీకు? ఏదైనా వీలైతే మంచి పనులు చేయాలి కానీ ఇటువంటి దౌర్జన్యాలు అక్రమాలు చేయకూడదు. పిల్లలు ఆడుకునే దానికి స్థలాలు వదిలిపెడితే మీరు ఈ విధంగా కన్నెర్ర చేస్తే ఈ విధంగా మేము చూస్తూ ఊరుకో, ఎంత దూరం అయినా దీన్ని పోరాడి స్థానికంగా ఉన్నటువంటి మా సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అదేవిధంగా జిల్లా జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఇక్కడున్న ప్రజలకి ఖచ్చితంగా న్యాయం చేసి చేస్తారని మేము ఆశిస్తూ దీనికోసం ఎంత దూరైనా పోతాం. అదేవిధంగా ఈ సత్యనారాయణ లేఅవుట్లో సంబంధించిన అసోసియేషన్ లీడర్ కూడా ఇప్పుడు మీతో వివరించి మాట్లాడతాడు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.